ఇవాల్టి కథ హిమజ. రచించిన వారు నారుమంచి వాణి ప్రభాకరి గారు. ఇది ఒక ఆడపిల్ల కథ, అందరి కళ్ళు తెరిపించే కథ. సూర్యుడితో పాటు పరుగు పెట్టడం నేటి జీవన సరళిగా ఉంది. శిరీష ఒక స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. భర్త విఆర్ఓగా చేస్తున్నాడు. నెల తిరిగేటప్పటికి రెండు జీతాలు, పావు వంతు మాత్రమే ఖర్చు, మూడు వంతులు బ్యాంకులో నిల్వ. అదీ కాక ఎల్ఐసీలు, చీటీలు, రకరకాల నిల్వధనము. ఇద్దరు పిల్లలు, ఆడపిల్ల ఒకటవ తరగతి, పిల్లవాడు మూడవ తరగతి. మంచి ఆదాయము, మంచి జీవితము. అయితే పిల్లల్ని చూడటానికి సాయంత్రం వచ్చేటప్పటికి ఒక ఆయాను ఏర్పాటు చేసింది. సాయంత్రం స్కూల్ నుంచి రాగానే పాలు వెచ్చబెట్టి ఇస్తుంది. సీసాలో కారం బూంది, లడ్డు, కాజా, వడలు, బిస్కెట్లు, చాక్లెట్లు ఎప్పుడూ ఉంటాయి. ఏది కావాలంటే అది తీసుకుని తింటారు. కాసేపు హోంవర్క్ చేసుకున్నాక అన్నా చెల్లెళ్ళు ఏదో ఆడుకుంటారు. పోట్లాట అనేది లేదు. అన్నకి చెల్లెలంటే అభిమానము. అయితే ఎంతకాలమని వాళ్ళిద్దరే ఆడుకుంటారు. స్నేహితుల కోసం వెంపర్లాడారు. ఆయా కన్నుగప్పి పక్కింటి పిల్లలతో ఆడుకోవాలని తాపత్రయపడ్డారు. ఆ విషయం తల్లికి చెప్పవద్దు అన్నారు. శిరీష పిల్లల్ని స్ట్రిక్ట్గా పెంచేది. అందులో ఆడపిల్లని మరీ స్ట్రిక్ట్గా పెంచేది. పాపం హిమజ తల్లికి భయపడేది. తన వయసు వారు గొబ్బిళ్ళు, పేరంటాలు, బువ్వలాటలు ఆడుకుంటుంటే తను మాత్రం ఎక్కడికి వెళ్ళకూడదు. ఎంతసేపు ఇంట్లో ఉండి టీవీ చూసుకోవాలి. బొమ్మలతో కూడా ఆడుకోకూడదు. కామిక్ కథలు చదువుకోవాలి. అంతేకాక గచ్చకాయలు, గవ్వలు అందరి పిల్లల్లాగా ఆడుకోవటానికి వీల్లేదు అంది. పోనీ ఎదురింటమ్మాయి డ్యాన్స్కి, పక్కింటమ్మాయి సంగీతం క్లాసులకి వెళ్తుంది, కనీసం వాటికైనా పంపించమని గోల్ చేసింది. రితీష్ కూడా అబాకస్కి కానీ చెస్కి కానీ నేర్చుకోవటానికి కానీ పంపమని అల్లరి చేశాడు. ఎవరి మాట వినలేదు. శిరీషకి తన పిల్లల్ని గొప్పగా పెంచి విదేశాలకి పంపాలన్నదే ధ్యేయం. అక్క పిల్లలతో పోల్చుకుంటుంది. పెద్ద చదువులతో వాళ్ళంతా విదేశాల్లో సెటిల్ అయ్యారు. తన పిల్లలు కూడా బాగా చదువుకొని ఉద్యోగాలు ఎప్పటికి చేస్తారో, ఎప్పటికి ఎదుగుతారో అన్నది శిరీష బాధ. శిరీష నలుగురు అక్కల తర్వాత ఆఖరి చెల్లెలు, ఐదవ పిల్ల అవ్వటం వలన శిరీషకి చిన్నపిల్లలు. అక్కలకి అప్పుడే మనవళ్ళు కూడా ఎత్తుకున్నారు. పిల్లల్ని స్ట్రిక్ట్గా పెంచి పిల్లాడిని ఇంజనీరింగ్ చదివించింది. హిమజ ఎంత చెప్పినా ఇంజనీరింగ్ చదవనంది. ఎంకామ్ చేసింది. టెస్టులు రాయవే అంటే రాయనంది. వంట వార్పు నేర్చుకో అంది. హిమజకి తల్లి శిరీష మనస్తత్వం నచ్చలేదు. బాల్యమంతా ఆటపాటలు లేకుండా హోంవర్కులతోనే సరిపోయింది. పెద్దయ్యాక వంట వార్పు అంటుంది. ఇవన్నీ చిరాకు నాకు అని తల్లితోనే అంది.
అమ్మా, నీకు పిల్లల్ని పెంచటం రాదు, ఎంతసేపు డబ్బు సంపాదన తప్ప వేరే ఆలోచనే లేదు అంది. శిరీష ఆడపిల్ల కోసం పైసా పైసా జాగ్రత్తగా పెట్టి ఎన్నో నగలు చేయించింది. ఇంటికి వస్తు సామాగ్రి అంతా ఏర్పాటు చేసింది. అయినా హిమజలో తల్లిపై సదభిప్రాయం లేదు. పెళ్లి సంబంధాలు చూసి పెళ్లి చేస్తే ఆడపిల్ల బాధ్యత తీరుతుంది అనుకుంది. హిమజ, నీకు సంబంధాలు చూస్తున్నాము, ఈ తరం ఫ్యాషన్స్లో డ్రెస్సులు కొంటాను అంది తల్లి. ఇంతవరకు కాలేజీ యూనిఫాము, నీకు నచ్చిన డ్రెస్సులు కొన్నావు. ఇప్పుడు సడన్గా మోడర్న్గా ఉండాలంటే ఎలా అలవాటవుతుంది? ఇంజనీరింగ్ సంబంధాలు చూస్తున్నాము, వాళ్ళంతా నీకు కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఉండాలి అంటున్నారు. కంప్యూటర్ సెంటర్లో చేర్పిస్తాను అంటూ తండ్రి తీసుకువెళ్ళి సర్టిఫికేట్ కోర్సులో చేర్పించాడు. సరే, ఈ విధంగా అయినా ఇంట్లో నుంచి వెళ్ళొచ్చు అనుకుంది హిమజ, బయటపడచ్చు అని. పదిహేను సంబంధాలు వచ్చాయి. ప్రతిసారి ఒక కొత్త రకం డ్రెస్సు కొనేవారు. ఏవో రకరకాల నగలు పెట్టి అలంకరించేవారు. ఏవో మాటలు మాట్లాడుకునేవారు. చివరికి వెళ్ళి ఏ విషయమో చెబుతాము అనేవారు. వారమయ్యాక మామూలే, మీ పిల్ల ఇంజనీరింగ్ చదవలేదు, అయినా పెట్టిపోతలు మర్యాదలు బాగున్నాయని వచ్చాము, పిల్లాడు ఉద్యోగం చేసే పిల్లే కావాలి అంటున్నాడు అనేవారు. బ్యాంక్లో చేసేవారు బ్యాంక్లో చేసే అమ్మాయే కావాలని, ఎల్ఐసి వారు ఎల్ఐసి ఎంప్లాయే కావాలని ఎన్నో సంబంధాలు తప్పిపోయాయి. పిల్ల మనసు గాయపడుతుంది. పెళ్లి చూపులని వస్తారు, టిఫిన్లు తింటారు, వంకలు పెడతారు. హిమజకి ఇవన్నీ అలవాటైపోయింది. కొడుకు రితేష్ అదర్ స్టేట్లో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అక్కడ తనతో పనిచేసే పిల్లని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. ఒక పక్క ఆడపిల్లకి పెళ్లి కుదరలేదు. మగపిల్లాడు పెళ్లి ఖాయం చేసేసుకున్నాడు. ఆ పిల్లవాళ్ళు పెళ్లి చేసేస్తామంటూ తొందర పెడుతున్నారు. శిరీషకి అబ్బాయికి పెళ్లి చేయటం తప్పలేదు. ఆడపిల్ల పెళ్లి పక్కన పెట్టి పిల్లాడి పెళ్లి చేసేశారు. ఆడపడుచు లాంఛనాలు ఘనంగానే ఇచ్చారు. పిల్లాడి పెళ్లితో శిరీషకి బెంగ ఎక్కువయింది. సంబంధాలు చూస్తూనే ఉన్నారు. ఒక బిజినెస్ సంబంధం వచ్చింది. పిల్లాడు ఎంకామ్ చదివాడు. విజయవాడలో స్టేషనరీ షాప్ ఉంది. పైనే ఇల్లుంది. వాళ్ళ అన్నగారు ఆస్ట్రేలియాలో ఉన్నారు. వాళ్ళకి ఇండియాలో ఆస్తితో సంబంధం లేదు. మీ పిల్ల మాకు నచ్చింది. ఇండియాలో ఆస్తి అంతా ఈ రెండవ పిల్లాడి పేరు మీదే ఉన్నది అన్నారు. హిమజ పెళ్లి చూపులతో విసిగిపోయింది. నాకు ఈ సంబంధం నచ్చింది, నేను పెళ్లి చేసుకొని వెళ్ళిపోతాను అంది.
శిరీష మనసు చివుక్కుమంది. నేను నీకేం లోటు చేశాను? నా ఇంటి నుండి వెళ్ళిపోవాలి అనుకుంటున్నావు అంది. అయినా ఇరవై ఎనిమిదేళ్ళొచ్చిన ఆడపిల్లని ఇంట్లో ఏ తల్లిదండ్రులు ఉంచుకోకూడదు అని తల్లికి తండ్రికి బిజినెస్ సంబంధం ఇష్టం లేకపోయినా పెళ్లి కుదిర్చారు. నిశ్చితార్థం ఘనంగా ఫైవ్ స్టార్ హోటల్లో చేశారు. పెళ్లి చేసినంత ఖర్చు పెట్టారు. స్నేహితుల్ని బంధువుల్ని పిలిచి అందరికీ మంచి గిఫ్ట్లు ఇచ్చారు. పెళ్ళికి ఇంకా రెండు నెలలు టైం ఉంది. మాకు కట్న కానుకలేమీ వద్దు. మీరేం పెట్టుకున్నా మీ పిల్లకే కదా. పెళ్లి ఖర్చు కూడా మీరు సగం మేము సగం పెట్టుకుందాము. నిశ్చితార్థంతో పిల్ల మా పిల్ల అయిపోయింది అని కలుపుగోలుగా వియ్యపురాలంది. అబ్బాయిలకు కూడా అమ్మాయిల అవసరం ఎంతో ఉంది. మగ మహారాజు అని అనుకోకూడదు. చాలామంది ఆడపిల్లకే పెళ్ళి అవసరం అంటారు. ఒకరికి ఒకరు అవసరమే. ఇలా ఆలోచిస్తే కుటుంబాల్లో సమస్యలుండవు. అంతా ఆడపిల్ల వాళ్ళే పెట్టుకోవాలి అంటూ మగపెళ్లివారు దర్జా మెయింటైన్ చేస్తారు. అమ్మాయి అబ్బాయి తేడా లేకుండా ఈ పెళ్లి చేస్తే మంచిది అని అత్తగారన్నారు. వియ్యపురాలి మాటలకు శిరీష ఆశ్చర్యపోయింది. తల్లిగా తన ఆలోచన వేరు. హిమజ తల్లి వంక చూసింది. ఉద్యోగం చేసే తల్లికి ఉద్యోగం చెయ్యని అత్తగారు బుద్ధి చెప్పిందని అనుకుంది. హిమజ చాలా అదృష్టవంతురాలని పెద్దమ్మలు చక్కగా సమర్థించారు. హిమజ ఆనందపడింది. శిరీషకి మాత్రం కూతురుపై కోపం, అసంతృప్తి ఉన్నాయి. పెళ్లి అత్యంత ఘనంగా చేసి సారెతో అత్తారింటికి పంపారు. మళ్ళీ అట్ల తద్ది తీర్పులకే హిమజ వచ్చింది. మళ్ళీ బంధువుల సందడి. నలుగురితో చుట్టం చూపుగా వచ్చి మళ్ళీ అత్తవారింటికి వెళ్ళిపోయింది. కాలగమనంలో హిమజ గర్భవతి అయింది. తొమ్మిదవ నెల వరకు పుట్టింటికి రాను అంది. శిరీష కొంచెం బాధపడింది. కానీ తనకి అత్తింటి సుఖం పుట్టింట లేదంది. ఎంతో కాలంగా ఉన్న కోరిక సంగీతం నేర్చుకోవాలని. ఆమెకు అత్తింటి వారు సంగీతం నేర్పించారు. చక్కగా టైలరింగ్ నేర్చుకుంది. బట్టలన్నీ కుడుతుంది. తొమ్మిదవ నెలలో అత్తింట్లో శ్రీమంతం చేసి హిమజను తీసుకొచ్చారు. డెలివరీ అయ్యి నెల అవ్వకుండానే హిమజ అత్తింటికి వెళ్ళిపోయింది. అమ్మా, మా అత్తగారు నన్ను ఎంతో ప్రేమగా చూస్తున్నారు అంటూ బొమ్మసారితో వెళ్ళింది. ఎప్పుడైనా శిరీషకి ఫోన్ చేస్తే మా పిల్లాడి పనిలో ఉన్నాను, నేను తర్వాత ఫోన్ చేస్తాను అని ఫోన్ పెట్టేస్తుంది. తను జీవితంలో పొందిన అసంతృప్తి తన పిల్లలకి ఉండకూడదు అన్నదే హిమజ ధ్యేయం. ఈ తరం పిల్లలకు తల్లిదండ్రుల ప్రేమ అంతంత మాత్రమే. మాతృదేవోభవ. ఇదండి వాళ్ళ మన కథ. ఈ కథ నుంచి మనం రెండు విషయాలు చూడొచ్చు. ఒకటి, ఇద్దరూ ఉద్యోగం చేసి పిల్లల్ని ఎవ్వరూ పట్టించుకోకుండా ఉండటం కరెక్ట్ కాదు. అంటే ఇద్దరు ఉద్యోగాలు చేసినా తప్పులేదు, కానీ పిల్లలకి కూడా కావాల్సిన టైం ఇవ్వటం కూడా ముఖ్యమని తెలుసుకోవాలి.
రెండోది, వాళ్ళ పిల్లల్ని వీళ్ళ పిల్లల్ని చూసి పోల్చుకొని మన పిల్లల్ని కష్టపెడుతున్నాము అనేది గ్రహించాలి. అలా గ్రహించినప్పుడే తల్లిదండ్రులు తల్లిదండ్రుల స్థానంలో పిల్లల మనసులో ఉంటారు. లేదంటే ఇలానే అవుతుంది. హిమజ అదృష్టవంతురాలు కాబట్టి అత్తవారింట్లో అయినా కూడా ఆమెకు కావాల్సినట్లుగా ఉండగలుగుతుంది. లేదంటే ఇక ఆడపిల్ల పరిస్థితి అంతే కదా. చిన్నప్పుడే పిల్లల మనసులో మనం ఏ విత్తనాలు నాటుతున్నామనేది గమనించుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. అవి అలానే పెరిగి పెద్దవుతాయి. చిన్న కథ అయినా పెద్ద మోరల్ ఉన్న స్టోరీ. సో వీడియో లైక్ చేయటం మర్చిపోకండి. అలానే మరెన్నో మంచి మంచి కథలు మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. ఎవరైనా మిస్ అయితే ఒకసారి వెళ్ళి చూసేయండి, వినేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. And please do subscribe, like and share. Stay tune. Bye bye. Thank you.